గోరింట పండగ. One selfie. నుదుటిన బొట్టేసిన తెల్లగా నానిచ్చ.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు మాతో పాటు మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసాం ఏంటి అనేది ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మా ఛానల్ ని ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ లో పెట్టుకోండి. ఫస్ట్ టైం అన్నమాట మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయడం అనేది నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో దీనికోసం అయితే ఫస్ట్ మేము మొత్తం ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఇక పండగ అంటే కావాల్సింది ముఖ్యంగా పూలు కదా. బంతి పూలు అయితే రేటు నార్మల్ డేస్ లో యాభై రూపాయలు ఉంటే ఇప్పుడు రెండు వందల రూపాయలు అయిపోయింది అనమాట. సో దానికోసమని నాలుగు కేజీలు తెచ్చుకున్నాం. కట్టిన పూలు అయితే నాలుగు మూలు తెచ్చుకుంటే సరిపోవు అనేసి ఇట్లా బంతి పూలు అయితే తెచ్చుకొని ఇంట్లోనే కట్టాం అందరం కలిసి. పువ్వులు కట్టడానికి దాదాపు రెండు గంటల టైం పట్టింది. మేము పూలు కడుతుంటే మధ్యలో మా తమ్ముడు వీడియో ఎడిట్ చేస్తూ వాయిస్ ఓవర్ చెప్పాలని నందుని విసిగిస్తున్నాడు. కట్టిన పూలు కాకుండా నార్మల్ విడి పూలు తెచ్చుకున్నాం అనమాట. మూడు రకాల పూలు ఇంట్లోనే అందరం కలిసి కూర్చొని కట్టాం. దాదాపు రెండు మూడు గంటల టైం అయితే పట్టింది పూలు కట్టడానికి. తర్వాత నైట్ టైం ముగ్గు కూడా వేసేసాం. నార్మల్ గా ఈవినింగే మొత్తం అలికేసి వేద్దాం అనుకున్నాం, కానీ మార్నింగ్ కి సరిగ్గా కనిపించదు కదా అని నైట్ టైం లో లెవెన్ పైన వేసామన్నమాట. అయినా సరే కుక్కలన్నీ తొక్కేసి కొంచెం పాడు చేసేసాయి. ఇంకా మార్నింగ్ చూడండి, మామిడాకు తోరణాలు అయితే గుమ్మానికి కడుతున్నాం. ఎందుకంటే ఫస్ట్ టైం పండుగ కొంచెం బాగా చేస్తున్నాం కాబట్టి గుమ్మాలకి అయితే తోరణాలు కట్టాలి అంటూ ఉంటారు కదా, దానికోసం అనేసి కడుతున్నాం. అండ్ పండక్కి అయితే నందు వాళ్ళ అక్క కూడా వచ్చింది. ఇక మా చెల్లి ఉంది కదా మౌని, తనకు కూడా టూ డేస్ హాలిడేస్ ఇచ్చారని పండక్కి ఇచ్చారు కదా అనేసి పిలుచుకొని వచ్చేసామన్నమాట. సో ఇద్దరు వచ్చారు. చూడండి మార్నింగ్ కల్లా ఎట్లయిందో మగ్గు, లెవెన్కి వేసామన్నమాట నైట్ అయితే. సో ఎట్లా అయిపోయింది అనమాట. సో నైటే కడిగి మొత్తం వేసాం. మార్నింగ్ టైం ఉండదు అనేసి నైటే మొత్తం ముగ్గులు అయితే వేసేసాము. గుమ్మాలు కూడా మొత్తం పూలు కట్టేసి తోరణాలు అన్ని పెట్టేసాం. అండ్ నైట్ టూ కి అయితే లేసామన్నమాట. ట్వెల్వ్ కి పడుకొని మళ్ళీ టూ కి లేసేసాము, ఎందుకంటే ప్రసాదాలు అవి చేయాలి కదా అనేసి. సో మొత్తం లేచి రెడీ అయ్యి ప్రసాదాలు కూడా చేసేసాము. ప్రసాదం ఏమేం చేసాము ఏంటి అనేది చూసేయండి ఒకసారి. దాదాపు తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే రెడీ చేసాము. నేను, నందు, వాళ్ళ అక్క ముగ్గురం కలిసి చేసామన్నమాట. సో ఫస్ట్ అయితే శనగలు శనగలు ఉడకబెట్టాం. నార్మల్ గా అమ్మవారికి శనగలు కూడా చాలా ఇష్టం అంటుంటారు కదా. సో శనగల తర్వాత లెమన్ రైస్, లెమన్ రైస్ కూడా కొంచెం ఎక్కువే చేసాం, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి కొంచెం పెడదామనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువ చేసాం. తర్వాత పంచామృతం చేసాము. ఇక కేసరి అన్నమాట. ఈ కేసరి చూసి మా తమ్ముడు కుంకుమ అని అడిగాడు. అదేం కాదు, కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ అయిపోయింది దాంట్లో. తర్వాత సేమాల పాయసం చేసాము. తర్వాత పరమాన్నం చేసాము. తర్వాత దద్దోజనం చేసామన్నమాట. దాంతో పాటు గులాబ్ జామ్ కూడా చేసాము. ఇట్లా తొమ్మిది రకాల వంటలు అయితే చేసాము అమ్మవారికి పెట్టడానికి అయితే.
ఇంకా అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి రెడీ చేద్దామని చూస్తుంటే పువ్వులు ఎంత పెట్టినా సరే పడిపోతున్నాయి. సో వాటిని చేయడానికి దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఫస్ట్ అయితే మా ఇంట్లో ఉన్న పటాలకి మొత్తం కుంకుమ అవన్నీ పెట్టుకున్నాం. ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసామన్నమాట. ఫేస్ అయితే ఫస్ట్ పెట్టేసాం. ఫేస్ అవంతా సరిగా పెట్టకపోతే మళ్ళీ అక్కడ సరిగా రాదు అనేసి కిందే అమ్మవారిని పెట్టుకొని అక్కడ ఫేస్ మొత్తం పెట్టుకున్న తర్వాత మళ్ళీ అయితే పెట్టామన్నమాట. సో చూడండి, అమ్మవారి ఫేస్ అవంతా బాగా సెట్ అయింది కదా, చూడ్డానికి అయితే బాగున్నాయి. ఇక ఒక చిన్న టేబుల్ లాంటిది ఉంటే అది పెట్టి దాని మీద ముగ్గు వేసి మేము తెచ్చిన రెడ్ కలర్ క్లాత్ ఉంది కదా అది పెట్టి తర్వాత ప్లేట్ పెట్టి అందులో అందరం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఒక్కొక్క దోసిడి బియ్యం అయితే పోసాము. ఈ ప్లేట్ తో పాటు ఇంకో ప్లేట్ కూడా పెట్టాము. ఒకటి అమ్మవారిని పెట్టడానికి, ఇంకో ప్లేట్ అయితే కలసం పెట్టడానికి అన్నట్లు. సో నంది అయితే అక్కడ పూజ దగ్గర కూర్చొని మొత్తం చేస్తుంది. మేమైతే ఏమన్నా కావాలంటే అవి అందిస్తూ ఉన్నాము. సో ఫస్ట్ టైం అనమాట, ఎట్లా చేయాలి ఏం తెలియదు. సో మాకు వచ్చినంతలో కొంచెం యూట్యూబ్ లో చూసామన్నమాట. సో అవైతే చేస్తున్నాం.
నందు బై घालो को देखा मोनी उठे ना।
నేను, మౌని, తర్వాత నందు వాళ్ళ అక్కతో పాటు మా తమ్ముడు ఐదు మంది కలిసి ఐదు మంది ఒక్కొక్క ప్లేట్ లో బియ్యం అయితే పోసామన్నమాట. ఇట్లా బియ్యం మీద కలసంతో పాటు అమ్మవారిని కూడా పెట్టాలనేసి.
ఏమా అతర తకలింగ్
पड़ी पाले
ఏమా घाल
मथुरा साल से होना रहेछ
నందు చాలా వందు
रेडी है यहाँ हलुगा
घाल ఏమా కూడా घाल काले घाल
बाइक म बाहिर त न
सोनो काहे मेल तो कोनी के हमें
धरा मा सथम नहीं बेटी उधरा बेटी पुष्पानी बोले यार हमें మొత్తం धला होनी ఈ గాలి ఈ వాళ్ళు మాకు టొకడా బాగుంది ఫస్ట్.
गो साइड गा
పన్ని మాసరే కొని అంశ గాలి ఉంది
होलिस को रे होलिस को लाइट गल थमरा बबुआ
బొమ్మనే దిగాలి రోకో.
बेटी एला पिनी गाली घाला जो फूल
वो मोनिर माते में रो फूल घालो नी में
वो घाली हसो
अब कट करो वो फूल घालो वीडियो घाले इसको क्यों
जो मी
वही।
రే బాలు ఇక్కడ సైలెంట్ గా రేవో.
తు తొమ్మిది దరాన్ చుట్టా మామ.
దాదాపు హాఫ్ అన్ అవర్ కష్టపడ్డాం అమ్మవారిని రెడీ చేయడానికి. జ్యువెలరీ పెట్టడానికి కొంచెం కష్టం అనమాట, ఒకటి వేస్తే ఒకటి పడిపోతూ ఉన్నాయి. సో ఎలాగో అలా అమ్మవారిని అయితే రెడీ చేసేసి పూలు బాగా అన్ని పెట్టేశాము. కలసం కూడా కొంచెం రెడీ చేసేసాము. ఇక దారాలు అయితే చుడుతుంది నందు, ఎందుకంటే అమ్మవారికి కంకణం లాంటిది కట్టాలంట. దాంతో పాటు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కట్టుకోవాలంట. దాంతో పాటు ఇంకా వాయనం ఇస్తాం కదా, వాయనం ఇచ్చే వాళ్ళకు కూడా కట్టాలంట. సో నందు అయితే ఇట్లా చేసి ఎక్కడ చూడలేదు నందు అంటే, లేదక్క ఇట్లా చేస్తారని చెప్తుంది అనమాట. అందుకోసమని తెల్ల దారాన్ని తీసుకొని పసుపులో అయితే కలిపేసి ఆ తెల్ల దారానికి దానికి ఒక పువ్వు లాంటిది పెట్టి చేతికి కంకణం లాగా కట్టాలనేసి ఇంకా మా తమ్ముడి దగ్గర అయితే మొత్తం ఇంట్లో ఉండే ఐదు మందికి, దాంతో పాటు బయట ఏడు మంది పిలుస్తాం కదా, సో అంద అందరికి కావాలి దారం చుడుదురా అనేసి తనైతే కూర్చోబెట్టి తన దగ్గర చేపిస్తుంది పని అయితే.
Boom check check boom ring light మొత్తం చేసి
లెన్స్ కామ్ కరేని
काम करें डगोडा लेंस
बेसा देता हो करने से
बेस्ती बाई वत बेसेस मोनी वत बेसेस
भाई वीडियो काट रही था रेडी कभी
గోరింట పండగ.
तू अभी रे बहन एक आदमी
ఆవో. Next person, come on come on.
भाई फोटो कौन भाई भाई देखो
పల్చగా పానీ घालता भने
तेरे इष्ट माजून काढ मत रे करवा మంచిగా కాదు వీడియో లేరే
तू आदमी खाना खाना हम फरक फैला दी तो
కేను
मेरो पुतीगा
हो
అన్నయ్యకి రాఖీ పండుగ.
హిం భాందు కసనందు
భయ్యా
అక్క నువ్వు అట్ట అలగద్దే రే అల్లుడు.
कबे ये चले ना
क्या
తొంతోజు భాందని సేను భాందించి కాబట్టి
वन सेल्फी
అబ్బా డాక్టర్ సోదిగా డాక్టర్ బరైనట్టు
तो मामा ता घटे भान मत
तुम मटको भांदे जाओ मेरो वालो ना।
మా కథ టైట్ గా బాంధించు బేతలు లూజ్ గా వస్తే బాంధించు.
వైద్యం వికటించింది.
లా మోని పానీ కథ
पानी दे दे बेली सो दे।
ముండాకి పగారతే ఖైజాని కొట్టేయము.
वो वीडियो काटती काटती एक पार्लर देखा जेंट्स वीडियो पार्लर पर वीडियो काटती काटती
मगा
वीडियो ये हाथ झल रहा है।
हाइम छनकुनो करने हाइम पकड़न छनकुनो।
असी ये हाथ ही झल है कटिल दे मत जा हिंगल है।
ये फिंगर हाइम मेले ये हाथ हाइम मेले ना छनकुनो।
అభి చార్వన తీను కేను ఫేరెన్ కేను దేవేన హ్యో ఇచ్చితినమ్మ వాయనం ఇచ్చితినమ్మ వాయనం ఇచ్చితినమ్మ వాయనం హాస్పత మామ
हम्म केवढी పేరు హిమితి కర ఇచ్చితనమ్మ వాయనం ఇచ్చితనమ్మ వాయనం ఇచ్చితనమ్మ వాయనం. तू बाबा हजार रही मग काय करू हम करना किती तो మాలమ్మ అమ్మ నేను ఎప్పుడు చేయలేదు, నువ్వు ఫీల్ అవ్వకు తల్లి.
అమ్మవారిని బాగా రెడీ చేసుకున్న తర్వాత వాయనం ఇవ్వాలి కదా, ఆ బట్టలన్నీ పెట్టి ఇంట్లో ఉండేవన్నీ డబ్బుతో పాటు ఇంకా పండ్లు అవన్నీ పెట్టాం. మేము చేసిన ప్రసాదం అన్నీ పెట్టామన్నమాట. పూజ మొత్తం నందునే చేసింది. ఇంకా టెంకాయ మాత్రం వాళ్ళు పగలు కొట్టకూడదు, మా తమ్ముడు కానీ మా నందు కానీ, ఎందుకంటే నందు ఇప్పుడు ప్రెగ్నెంట్ అనమాట, వాళ్ళు పగలు కొట్టకూడదు అన్నారు, అందుకనేసి నేనే పగలు కొడుతున్నా.
తెల్లగా నువ్వు సుఖంగా ఉండే నన్ను సుఖంగా ఉండవు.
వంగ
సరే ఏ కరే
ఓరే
ఖబర్
ఏ కానీ తమ్మే
करे चाहिए మన మన కసన ఆవిడ మొత్తం నేను करे చిగచ్చరేవో సంతోషంగా నిండు నూరేళ్ళు హ్యాపీగా ఇంట్లో
వీడియో హమల్ కాడో
ఫోటో నేను నాకు బలా వస్తారా?
జా ನೀವೇ ಮಾಡಿರ್ಕೊಂಡು అమ్మోని
మొత్తం పూజ మొత్తం అయిపోయిన తర్వాత కథ కూడా చదివేసి అంతా అయిపోయింది అనమాట. ఇంకైతే వాయనాలు ఇవ్వాలి కదా, వాయనం ఇవ్వడం కోసం మేము బ్లౌజ్ పీసెస్ అవి తెచ్చాం కదా, సో అవన్నీ సపరేట్ సపరేట్ పెట్టుకున్నాం. ఒక ఏడు మందికి ఇద్దామనేసి, దాంతో పాటు చీరలు కూడా ఒక ముగ్గురికి ఇద్దామని పక్కన పెట్టుకున్నాం. పూజ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి వాళ్ళకందరికీ వాయనాలు ఇస్తున్నాం అనమాట. సో వచ్చారు, వాయనం తీసుకున్న నందు నందునే ఇస్తుంది అందరికి వాయనాలు అయితే.
బే మాతార్ మాతి కంటే మోడ్ ಬೇಕು మోడ్ ఇద్దరు నాన్న.
అదే एक अर्धा घंटा देना चाल से రెడీగా కచ్చా చూడండి నాకు.
హర్షు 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 వాడు బిజీగా అబ్జర్వ్ చేస్తున్నాడు అంతా.
ఇచ్చితినమ్మ వాయనం ఇచ్చితినమ్మ వాయనం ఇచ్చితినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము పుచ్చుకుంటు పుచ్చుకుంటున్నా ఆయన.
హ్మ్. కర్తగా ప్రతి
అనుకోవద్దు. ఇచ్చి తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇచ్చి తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
కుర్చీ తీదో ఇది రవి. పుచ్చుకుంటినమ్మ వాయనం.
దగ్గర.
ఇచ్చితనమ్మ వాయనం.
పుచ్చుకుంటిన వాయనం.
ఇచ్చి
మళ్ళీ సొల్యూషన్ ఏదన్నా.
గోపాల్.
ఆయన పడలా. గట్టిగా.
ఇచ్చి తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇచ్చి తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా.
ఇచ్చిన నూనె భలే ఉంది.
రాత్రి రెండు గంటలకు లేచి స్టార్ట్ చేస్తే ఇప్పటికి అంటే దాదాపు లెవెన్ అయిపోయిన టైము ఇప్పటికైందనమాట. పూజ చేసి ఆ వాయనాలు ఇచ్చి వన్ మొత్తం వచ్చిన వాళ్ళకి కొంచెం మందికి భోజనాలు పెట్టి అంతా అయిపోయింది. ఇంక మేమైతే కూర్చున్నాం తినడానికి అయితే. నేను, నందు, నందు వాళ్ళక్క, బాల, మా తమ్ముడు, మౌని అందరం కూర్చున్నాం అనమాట తినడానికి అయితే. ప్రసాదమే అన్ని కూడా. నిజంగా అయితే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అనేది జరిగింది, చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది అనమాట. ఇది వాళ్ళ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.